చింతపండు రసం చేసుకోవడానికి ముందుగా ఒక 10 నిమిషాలు చింతపండును నానపెట్టుకొని ఆ గుజ్జునంతా తీసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటోస్ కట్ చేసుకొని ఉంచుకోవాలి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా ఎల్లుల్లిపాయ దంచుకొని వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం పసుపు. ఆనియన్స్ బాగా మగ్గిపోయాక ఇప్పుడు టొమాటోస్ వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత చింతపండు వాటర్ పోసుకోవాలి. కొద్దిగా మరిగాక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. ఇది బాగా ఉడికాక వాటర్ పోసుకోవాలి. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు 10 మినిట్స్ అయ్యాక ఉప్పు చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. వేసుకున్నాక కొత్తిమీర గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, మన టేస్టీ చింతపండు రసం రెడీ.